Sir, above ninety seven percentile అంటే top two point five percentage మెంబర్స్లో ఉన్నారనమాట. ఆల్ ఇండియాలో టాప్ వన్ పర్సెంట్లో top zero point five of numbers. ఇది కాకుండా ఇదంతా ఓపెన్ కేటగిరీ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. దీంట్లో రిజర్వేషన్ కేటగిరీలు దాని ప్రకారంగా పర్సంటేజ్ని బట్టి ఇంకా ఇంకా తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి కూడా ర్యాంకులు రావచ్చు, డిపెండ్స్ ఆన్ the reservation. మనము ఈరోజు ఒక twenty five to twenty seven members are able to get N I T seats out of total M P C students top to bottom. మనకు వచ్చిన one hundred and twenty nine M P C స్టూడెంట్స్లో మనం ఈరోజు ట్వంటీ సెవెన్ ఎన్ఐటి సీట్స్ దిశగా వెళ్తుంది Jaya junior college. Give a big round of applause to all the students. Twenty seven out of one twenty nine you can take the percentage. అసలు ఐఐటీలో ఎవరు? Let me invite the correspondent sir Venugopal garu. Exam, science olympiad foundation, I M O ఎగ్జామ్లు కాదురా. ఏ ఎగ్జామ్లో రిజల్ట్ కోసం అయితే ఐదో తరగతిలో ఆరో తరగతిలో ఇలా జయా స్కూల్లో జాయిన్ అవుతుర్రో సిక్స్ సెవెంత్లల్లా ఒక ఐఐటి ఫౌండేషన్ అనేది మనం ఆరో తరగతిలో దేనికోసం అయితే స్టార్ట్ చేస్తున్నామో only two and half lakh మెంబర్స్ని అడ్వాన్స్ ఎగ్జామ్ కోసం సెలెక్ట్ చేస్తారు. That advance exam this year it is in the May May twenty sixth నాడు ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయారు. Not only ninety, ఇంకా ఇంకా చాలా మంది వస్తారు. ఇప్పుడున్న ఇరవై ఒక్క మంది కాదు, ఇంకో.